మనలో దేవుని వాక్యం పలించాలంటే ఇది చదవండి ఒకటో ఒక తీలు ఆరో అధ్యాయం పదకొండవ వచ్చినాము మీలో కొందరు అట్టి వారే ఇంటిని కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామములను మన దేవుని ఆత్మయందు కడుగుబడి పరిశుద్ధపరచబడిన వారై నీతి మంత్రులుగా తీర్చబడితే ప్రైజ్ ప్రైవేజ భూలోకంలో ఎవరు కూడా నీతి మంత్రుడు ఎవడ కూడా లేడు పిల్లారా అటువంటి వ్యక్తి వాక్యాన్ని గ్రహించి ఆ వాక్యం ప్రకారంగా జీవించాలంటే వాక్య ప్రకారంగా ఉండాలి అంటే వాక్యం ప్రకారంగా మాట్లాడాలంటే వాక్యం ప్రకారంగా మన జీవితం గడపాలి అంటే పిల్లారా ఏమన్నారు ఇక్కడ ఏమన్నారు క్రీస్తు నామందు మన దేవుని ఆత్మయందు పరిశుద్ధపరచబడిన వారై నీతి మంతులుగా తీర్చబడి తిరిగి అరే లు ప్రైజ్ దేవుని నామందు కడుగుబడ్డారు పరిశుద్ధ ఆత్మయందు కడుగుబడ్డారు ఎప్పుడైతే బాప్తి తీసుకుంటారో అప్పుడు దేవుని ఆత్మ మీ మీద కొమ్మరించబడుతుంది పిల్లారా దేవునికి స్తోత్ర ఎందుకంటే మరి పరిశుద్ధాత్మ కొమ్మరించబడినప్పుడు పిల్లారా మనం మంచి నేలగా మార్చబడతాము మనం మంచి వ్యక్తులుగా మార్చబడతాము మనం నీతి మార్చబడతాము పరిశుద్ధాత్మ చేత కడగనంత కడగబడనంత కాలము కూడా మంచి నేలగా మార్చబడాలి ఏం దేవునికి స్తోత్ర మాల ఆ విధంగా మనము బాప్త సార్లు పొంది పొంది దేవుని ఆత్మ చేత కడగబడాలి దేవుని ఆత్మ మనలోకి రావాలి అప్పుడు దేవుని యొక్క ఆత్మ ప్రభువా మీరు రెండు ప్రభువా నాలోకి అని మనం ఆశతో అడిగినట్లయితే ప్రిడారా అప్పుడు దేవుని ఆత్మ మనలోనికి వచ్చి మనం మంచి నేలగా మార్చబడతాం మనం మార్చబడతాం నీతి నీతిమంతులుగా మార్చబడితే మన జీవితాలు మూడు కాయలుగా ఉంటాయి ప్రతి విషయంలోనూ కూడా మనం అభివృద్ధి చెందుతాం ప్రీడారా ఎందుకు ఈ విధంగా ఫలించలేకపోతున్నావు అంటే కారణం మానవుడు దేవుని ఆత్మచేత కడగబడకే దేవుని ఆత్మచేత మనం ఎప్పుడైతే కడగబడతామో అప్పుడు మంచి నేలగా మార్చబడతాం అప్పుడు నూరంతలుగాను అరవదంతలుగాను ముప్పైదంతలుగాను మనం ఫలిస్తాం ఎవరి రేంజ్కి వాడది వంద అంతలుగా ఫలించే వాళ్ళు వంద అంతలుగా ఫలిస్తారు అరవదంతలుగా ఫలించే వాళ్ళు అరవదంతలుగా ఫలిస్తారు ముప్పదంతలుగా ఫలించే వాళ్ళు ముప్పదంతలుగా పలి పలిస్తారు బిడారా మూడు తరగతులు ఇచ్చారు దేవుడు ఇక్కడ మరి మీరు ఏ తరగతిలో ఉన్నారు ముప్పది అంతల్లో వారిగా ఉన్నారా లేక అరవదంతలుగా ఫలించే వారిగా ఉన్నారా లేకపోతే నూరంతలుగా ఫలించే వారిగా ఉండాలా ప్రిలారా దేవునికి నూరంతలుగా ఫలించే వారిగా ఉంటే మరి దేవుని మార్గం సునీయాసంగా ఉంటుంది ప్రిలారా దేవుని మార్గం మనకో దేవుడే ఉండి మనల్ని చేపట్టుకుని నడిపిస్తూ ఉంటారు అట్లాగే అంతలు అంటే మరి వాళ్ళ రేంజ్ వాళ్ళది ముప్పై అంతలు అంటే వాళ్ళ రేజు మూడు తరగతులుగా విభజించబడేది దేవుడు విభజించారు వీళ్ళని మంచి నేలగా మార్చబడిన వాళ్ళని మూడు తరగతులుగా విభజించారు ఏంట మార్చబడిన వారు కొందరు అరవై వంతలుగా మరచబడిన వాళ్ళు కొందరు ముప్పై వందలుగా మార్చబడిన వాళ్ళు కొందరు అందరూ ఒకేలాగా ఉండరు ఒకే తరగతిగా మార్చబడలేరు ఎందుకంటే వాళ్ళ కెపాసిటీ వాళ్ళకు వెళ్ళిపోరు అనమాట దేవునికి స్తోత్ర ప్రయోజన మనిషికి విల్ పవర్ ఉంటుంది విల్ పవర్ అంటే ఏంటి అర్థం చెప్పండి విల్ పవర్ అంటే ఏంటి చెప్పండి విల్ పవర్ అంటే సామర్థ్యం విల్ పవర్ అంటే సామర్థ్యం ప్రతి మనిషికి సామర్థ్యం ఒకేలాగా ఉండదు వేరువేరుగా ఉంటుంది ఆ వేరువేరుగా ఉన్నప్పుడు అదే గణేశ ప్రభు చెప్తారు నూరంతలు కాను అరవదంతలు కాను ముప్పై అంతలు కాను అంటే ఎవరి సామర్థ్యం ప్రకారంగా వాళ్ళు జీవిస్తారనమాట మన సామర్థ్యం ఎంత ఉంది మన సామర్థ్యం ప్రకారం మనం దేవుని ఆత్మ చేత కడగబడి మనం జీవిస్తాం అందరూ ఒకే సామర్థ్యం ఉండదు అందరూ ఒకటే బలవంతులు ఉంటారండి ఉండరు కదా సామర్థ్యం తక్కువ ఉంటారు కొంతమంది సామర్థ్యం ఎక్కువ ఉంటారు మరి ఎవరి సామర్థ్యం వాళ్ళది దేవుని ఆత్మను పొందుకోవడంలో కూడా సామర్థ్యం ఉంటుంది ఎవరి సామర్థ్యం ప్రకారం వాళ్ళు దేవుని ఆత్మను పొందుకుంటారు పిల్లారా మరి మీకు ఎటువంటి సామర్థ్యం ఉందో మీకే తెలియాలి దేవునికి స్తోత్ర మహిళలు ప్రైజ్లాడ్ ఆ విధంగా మంచి నేలగా మనం మార్చబడాలి మంచి నేలగా మార్చబడినప్పుడు ప్రిణారా మన జీవితంలో ఎన్ని బాధలు వచ్చినా వ్యాధులు వచ్చినా ఎంత కష్టాలు ఎదురైనా మరి ఈ ధనాశయ ఇట్లాంటివన్నీ మనకు ఉండవు పక్కన పెట్టేస్తాం వీటి మీద దృష్టి పోదు దేవుని ఎందే దృష్టి ఉంటుంది ప్రియారా ఈ లోకం మీద దృష్టి ఉండదు ఎప్పుడు మంచి నీలగా మార్చబడినప్పుడు పరిశుద్ధాత్మ చేత కడగబడినప్పుడు పరిశుద్ధాత్మ చేత కడబడినప్పుడు మన జీవితమే మారిపోతుంది శరీర సంబంధమైన జీవితంగా ఉండదు ఎప్పుడు ఎప్పుడు దేవుని ఆత్మ చేత కడగబడినప్పుడు నూతన జీవితంగా మార్చబడుతుంది కొత్త మన మనసులో కొత్త వస్తుంది పిల్లారా మన మనసులో దేవుడే ఉంటారు ఇంకెవరు ఉండరు దేవుడే మన నడిపిస్తాడు పిల్లారా మరి ఆ విధంగా దేవుడి చేత నడిపించబడిన వ్యక్తి పీడారా మరి ఇక లోకంలో జీవించడానికి కూడా లోకంలో జీవించడానికి కూడా నిరాశ నిస్పృహ ఇట్లాంటివి ఉండవు మరి అనేక మంది మనుషులు మరి దేవుని దగ్గరికి వచ్చి కూడా ఎంతో బాధపడుచుంటారు ఈ లోక వ్యామోహాలతో ఎక్కువగా బాధపడుతుంటారు ఈ లోక వ్యామోహాలు లేకుండా పోవాలంటే దేవుని ఆత్మ చేత నువ్వు కడగబడాలి దేవుని ఆత్మ చేత కడగబడినప్పుడు లోక వ్యామోహాలను తగ్గించుకుంటావు లోక వ్యామోహాలు అవి లేకుపోతాయి దేవు ఎవరికి బయట లేకుపోతాయి దేవుని దగ్గర నుంచి దేవుని వాక్యం ప్రకారంగా జీవింపరియు దేవుని వాక్యం ప్రకారంగా జీవించాలంటే నువ్వు నూతనంగా మరచబడాలి నూతనంగా ఎట్లా మార్చబడాలి అంటే ప్రిలారా దేవుని ఆత్మ చేతని కడగబడాలి దేవునికి ప్రైజ్ అందుకనే ప్రిల్లారా దేవుని ఆత్మ ఎంత ముఖ్యమో మనకు అర్థమవుతుంది ప్రిల్లారా మరి మొట్టమొదట మనుషులైనటువంటి ఆదాము దేవుని ఆత్మను కోల్పోయాడు కదా ఈ లోకంలో అనేకమైన బాధలు వ్యాధులు కష్టాలు నష్టాలతో జీవించాడు దేవునితో సాంగత్యం కోల్పోయాడు పిల్లారా అక్కడ నుంచి సంతానమంతా కూడా దేవుని ఆత్మను కోల్పోయారు పిల్లారా పాత నిబంధనంత కాలము కూడా దేవుని ఆత్మను కోల్పోయిన వాళ్ళే యశు కొత్త నిబంధన భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన దేవుని ఆత్మ గురించి ఏంటో తెలియజేశాడు పిల్లారా దేవుని ఆత్మ గురించి ఎక్కువగా ఓడబడింది యేసు ప్రభువారు వచ్చిన దగ్గర నుంచే పిల్లారా దేవుడు ఆత్మ ఉన్నాడు కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతో ఆయనను ఆరాధించాలని దేవుడు సెలవిస్తూ ఉంటాడు పిల్లారా మరి అందుకని అసలైన ఆరాధన అది తండ్రికి ఇష్టమైన ఆరాధన అది ఏది ఆరాధన ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడమే దే తండ్రికి ఇష్టమైన ఆరాధన ప్రిలారా మరి ఆ విధంగా మనం దేవుణ్ణి ఆరాధించాలంటే ఏం చేయాలి దేవుని ఆత్మ చేత మనం కడగబడాలి దేవుని ఆత్మ చేత ఆత్మతో మనం నింపబడాలి దేవుని ఆత్మచేత కడగబడినప్పుడు ప్రియారా ఆత్మతోనూ సత్యముతో మనం జీవిస్తాం అలా ప్ర కాబట్టి ఇలా మరి ప్రతి ఒక్క వ్యక్తి కూడా బాప్తం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మరి దేవుని ఆత్మచేత కడగబడాలి దేవుని ఆత్మచేత ఎప్పుడైతే కడగబడతామో అప్పుడు ఇక్కడ వాక్యము గ్రహించి ఇట్లా ఒడిదుడుకులేవి కూడా ఉండవు రాతి నేల రాత్రి హృదయం కలవారైనా సరే దేవుని ఆత్మ చేత కడగబడితే ఆ రాయి లాంటి ఆత్మ మెత్తగా తయారైపోయి దేవునికి ఇష్టంగా మార్చబడుతుంది అట్లాగే మరి ముళ్ళ మనిషి అయినా సరే దేవుని ఆత్మ చేత కడగబడితే అతడు ముళ్ళని లెక్క చేయడు బాధలు లెక్క చేయడు వ్యాధులు లెక్క చేయడు ధన వ్యామోహం లెక్క చేయడు దేవుని వైపే వెళ్ళిపోతూ ఉంటాడు దేవునికి స్తోత్రమైలు ఇయ్య ప్రయోజనం మరి ప్రతి మనిషి కూడా ఈ బాధల వ్యాధుల లోకంలో ఉన్నాయన్నీ కూడా లెక్క చేయకుండా మనం జీవితం గడపాలంటే పిల్లరా మనం ఏం చేయాలి దేవుని ఆత్మ చేత కడగబడాలి బిల్లారా మరి అనేక చోట్ల దేవుని ఆత్మ గురించి ఎక్కువగా చెప్పరు ఎందుకంటే ఆత్మే మనిషికి ఆధారము దేవునికి మనిషికి మధ్య సంబంధం ఏర్పాటు చేసేది దేవుని ఆత్మే దేవుని ఆత్మ లేకపోతే దేవునికి మనిషికి సంబంధం కోల్పోతాడు ఆదాం అట్లా కోల్పోయాడు తర్వాత వచ్చిన మనుషులందరూ కూడా అట్లా కోల్పోయాడు మళ్ళీ దేవునితో సంబంధం ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతోనే పిల్లారా యేసుప్రభారి లోకంలోకి వచ్చి చనిపోయి మూడవ నాడు తిరిగి లేచి మరలా తండ్రి దగ్గరికి వెళ్ళి ఆయన మనలో పరిశుద్ధాత్మను పంపించారు మనకి దేవునికి స్తోత్ర మరీ అయ్య ప్రయోజనం పరిశుద్ధాత్మ మన ఆదరణకర్త ఆదరణకర్త పరిశుద్ధాత్మ మనకు కావాలి పీడారా ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మనకు ఉంటుందో ఎప్పుడైతే మన పరిశుద్ధాత్మ మనలో ఉంటుందో పీడరా ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మన కుటుంబంలో ఉంటుందో పీడారా అప్పుడు నూతన జీవిత వాసులుగా మనం మార్చబడతాం నీతన జీవితముగా మార్చబడతాం నూతన నూతన జీవితం కలిగి మనం జీవించగలుగుతాం పిల్లరా దేవునికి స్తోత్ర అడ్డంకులు ఎన్ని వచ్చినా సరే లోకములో దేవుని ఆత్మ చేత కడగబడితే పిల్లరా ఎటువంటి అడ్డంకి అయినా సరే మన దేవుని మార్గం నుంచి మనలను పక్కకు పోలేదు ఎందుకు దానికి ఆధారం దేవుని ఆత్మే కనుక పిల్లారా అటువంటి ఆత్మను మనం పొంది ఉండాలి మరి మరి ఏసుకల్తో మాట్లాడతాడు దేవుడు ఇదిగో ఏస్కేలు నేను నీతో మాట్లాడాలయ్యా అని అనగానే నువ్వు చక్కగా నిలబడు అన్నప్పుడు ఏసుకల్ చక్కగా నిలబడప్పుడు అంటే తన ప్రవర్తన సరి చేసుకున్నప్పుడు దేవుడు మాట్లాడాడు అప్పుడు దేవుడి ఆత్మ ఏ స్కేల్లోకి వచ్చి దేవుడు చేతులు నడిపించబడ్డాడు పిల్లారా దేవుడికి స్తోత్ర అట్లాగే మనతో దేవుడు మాట్లాడాలి ఆయన మాట్లాడే దేవుడు ఆయన మోగ దేవుడు కాదు రాయి కాదు రప్ప కాదు కొండ కాదు ఏది కాదు జీవము గల దేవుడు పిల్లారా మరి గల దేవుడు మనతో మాట్లాడాలంటే మనలా కోరిక ఉండాలి ప్రభు నాతో మాట్లాడాయ్యా నాతో మాట్లాడదేవా దేవా ఆశతో నువ్వు అడిగినట్లయితే ఏదో ఒక రోజున ఆయన నీతో మాట్లాడటానికి అవకాశం ఉంటుంది పిల్లారా దేవునికి స్తోత్రం ఒక్కసారి దేవుడు నీతో మాట్లాడారంటే ఏ నీవు చివరి వరకు కూడా ఆయన నేను వదిలిపెట్టడు ఏదైనా తప్పు చేస్తే రెండు దెబ్బలేసి కూర్చోబెట్టి మళ్ళీ దేవుని మార్గంలో నడిపిస్తాడు పిల్లారా అల్లు ఇయ్యా ప్రయస్తిలా కాబట్టి దేవుని చేత మనము కడగబడాలి మంచి నేలగా మనం మార్చబడాలి అంటే మంచి నేలగా మనం మార్చబడాలంటే దేవుని చేత మనం కడగబడాలి దేవునికి యొక్క స్తోత్రం అనేవి ఇయ్యా ప్రయస్తిలాడు ప్రార్థించుకుందాం ప్రభా మీ పాదాలకు కొందరములు వస్త స్తోత్రములు పరిశుద్ధి రామే కొందరము పరిశుద్ధి ఆమెకు స్తోత్రం ప్రభా పరమోజుడమే కొందరు పరమోజుడ ఆమెకు స్తోత్రం ప్రభావా అయా తండ్రి కొడుకుని వచ్చిన బిడ్డలందరూ మీ పాదాలను పెట్టినాం ప్రభా ఆ బిడ్డలపై మీ కాస్తా మంచి అయ్యా తండ్రి పరిశుద్ధి చేత నింపి ప్రభువ అయ్యా తండ్రి మీ మార్గములు జీవించేట్లకు మీ కృప తయారు చేయమని యొక్క ప్రాధాన్యత ప్రభుత్వం భతికొని అడుగుతున్నాము తండ్రి సమస్త మహిమ గంత ప్రభావములు ചന്ദ്രനാ കാ ഖല പ്രൈസ് ദ പ്രൈസ് താ പ്രൈസ് ത